రేపు బుధవారం మనకు భోగి. ఇంట్లో ఈ కూర వండితే సంవత్సరం అంతా కష్టాలు, దరిద్రం, జీవితంలో తట్టుకోలేని సమస్యలు ఏర్పడతాయండి. అందుకే ఈ కూరని అసలు వండకండి. ఈ కూర వండటం వల్ల జీవితాంతం మీరు ఏంటంటే కష్టాలు అంటే పడతారనమాట. అందుకే ఈ కూరను అవాయిడ్ చేయడమే బెటర్ అని చెప్పొచ్చు. అయితే రేపు బుధవారం మనకు భోగి కదా. అయితే మీరు ఏం చేయండి అంటే కనుక ఉదయాన్నే లేస్తారు కదా, శుచిగా మనం ఏంటంటే ఇంటిని వాకిలి శుభ్రం చేసుకోక ముందుకే భోగి మంటలు వేసుకుంటాము. అంటే భగభగ మండే అంటే భోగి మంటలు వేసుకుని ఆ మంటని ఏంటంటే కనుక సెగ చూసుకుంటూ ఉంటాము. అలా వేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయని నమ్ముతారు. అలానే కాకుండా భోగి మంటల దగ్గర పిల్లలు పెద్దలందరూ కలిసి భోగి మంటను కాపటం అనేది జరుగుతుంది కదండి. అయితే భోగి మంటల్లో ఏంటంటే కనుక మీ పిల్లలు కావచ్చు, మీరు కావచ్చు, మీ ఇంటిల్లి పాది కూడా దరిద్రాలు పోవాలంటే ఖచ్చితంగా ఆవాలను తీసుకుని తల చుట్టూ 3 సార్లు తిప్పి ఆవాలను ఏంటంటే భోగి మంటల్లో వేయండి. ఇంకా శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకున్న తర్వాత అనంతరం మీరు పూజ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంట్లో మనం ఎలాగో కర్రీ చేసుకుంటాం కదా, అయితే ఈ కూరల్ని వండకండి. ఈ కూరల వల్ల కష్టాలు బాధలు ఏర్పడతాయన్నమాట. ఈ కూరల వల్ల జీవితాంతం నరకాలు అనుభవిస్తారండి. అందుకే ముల్లంగి కావచ్చు, అలానే మష్రూమ్స్, గుమ్మడికాయ, బీరకాయ, మనం ముఖ్యంగా చూసుకుంటే పెసరపప్పు, ఈ కూరల్ని తినకూడదు, ఈ కూరల్ని వండకూడదు. ఈ కూరలు ఏంటంటే కష్టాల పాలయ్యేలాగా చేస్తాయి. అందుకే ఈ కూరల్ని అవాయిడ్ చేయండి. ఈ కూరల వల్ల తీరని కష్టాలు ఏర్పడతాయి. జీవితం అంతా కూడా మనం ఏంటంటే సమస్యల్ని ఎదుర్కోవాల్సిన సిచ్యువేషన్ వస్తుంది. నాన్ వెజ్ని కూడా తినకూడదు అనమాట. నాన్ వెజ్లో ఎలాంటి అంటే నాన్ వెజ్ పదార్థాన్ని అయితే అసలు తినకూడదు, వండకూడదు, తెచ్చుకోకూడదు. కోడిగుడ్డు కూడా తినకపోవడం బెటర్ అని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి కోడిగుడ్డుని కూడా అవాయిడ్ చేయండి. అలానే ఈ కూరల్ని తినకండి. వీటి వల్ల ఏంటంటే కనుక చెడు జరుగుతుంది. చెడు సమస్యలతో పాటు మన జీవితాంతం మనం ఏంటంటే నరకం అనుభవించవలసిన సిచ్యువేషన్ అనేది రావటం అనేది మనం చూడగలుగుతామని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి అసలు తినకండి వీటిని.